ఏ ముఖ్యమంత్రి ఇవ్వనంతటి ధైర్యాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చి విపత్తును ఎదుర్కొనేలా ప్రజల్లో ధైర్యాన్ని కల్పించారని సింగనమలై ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ కొనియాడారు. మంగళవారం బుడమేరు ముంపునకు గురైన అంబాపురం గ్రామంలో ఎమ్మెల్యే శ్రావణి శ్రీ పర్యటించి వరద బాధితులను ఇంటింటికి వెళ్లి పరామర్శించారు. సొంత నిధులతో నిత్యావసర సరుకులు, కిట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విజయవాడ పరిసర ప్రాంతాలను బుడమేరు ఎన్నడూ రానంత వరద వచ్చి విపత్తు సృష్టించిందని అన్నారు. విపత్తును సీఎం చంద్రబాబు నాయుడు సమర్థవంతంగా ఎదుర్కొన్నారన్నారు. 70 ఏళ్ల వయసులో కూడా రోజుకు 18 గంటలు ప్రజల కోసం కష్టపడుతున్నారని అన్నారు. గత ప్రభుత్వం ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాష్ట్ర అభివృద్ధిని మర్చిందన్నారు. గత ప్రభుత్వం తప్పిదాలు నేడు ప్రజల పట్ల శాపాలయ్యాయని తెలిపారు. టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు గొడ్డళ్ళ రామారావు, గ్రామ సర్పంచ్ గండికోట సీతయ్య, గ్రామ తెలుగు యువత అధ్యక్షుడు చల్లగాలి సునీల్, గ్రామ కమిటీ గ్రామాల్లో ప్రభుత్వ సహాయాన్ని సమర్థవంతంగా అందజేశారని ఈ సందర్భంగా కొనియాడారు.
అండి, ఈరోజు గన్నవరం కాన్స్టిట్యుయెన్సీలో అంబాపురం గ్రామానికి వరద బాధితులందరికీ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితి చూస్తా ఉంటే గత 2-3 రోజుల్లో ముందు కూడా ఇక్కడ 5 అడుగులంత నీళ్లు ఉండడము, ఇక్కడంతా ప్రాంతవాసులంతా చాలా ఇబ్బంది పడే పరిస్థితిని చూసాము. ఇవాళ కొంచెం నీళ్లు తగ్గినాక ఎక్కడికక్కడ కుటుంబాలకు అన్నిటికీ కూడా సహాయ అందిస్తా ఉన్నారు. ఇక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, సర్పంచ్ గారు సీతయ్య గారు కానీ, ఇతర తెలుగుదేశం, తెలుగు యువత సీనియర్ నాయకులు అంతా కూడా పార్టీలకు అతీతంగా ఇక్కడ ఉన్న ప్రజలకి అందుబాటులో ఉంటూ రాత్రి పగలు ఇక్కడ చూస్తే మీరు మోకాళ్ళెత్తు పైన నీళ్లున్న కాలనీలో మనం ఇవాళ వెళ్ళి నిత్య సరుకులు ఇవ్వడం జరుగుతా ఉంది. ఇలా ముందుకు పోతే ఇంకా 5 అడుగులు 6 అడుగులంత నీళ్లు ఇంకా ఉండడము, ఇక్కడ ప్రాంతవాసులు కూడా ఎంతో ఇబ్బంది పడే పరిస్థితిని వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ సహాయ చర్యలు అంటే ఎక్కడికక్కడ కూడా స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా కూడుగుడ్డ నీళ్లు అన్ని ఇస్తూ కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకి ఒక ధైర్యాన్ని నింపు పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. ఎన్నడూ లేని విధంగా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ధైర్యాన్ని ప్రజలందరూ కూడా ఇవాళ గుర్తు చేసుకుంటూ చెప్తా ఉన్నారు. మా పెద్ద కొడుకు ఉన్నాడు, ఎవ్రీ డే రాత్రి పగలు అర్ధరాత్రి అయినా మా కోసము వినడానికి ముందుండి ఒక టీం అందరినీ కూడా ఎక్కడికక్కడ గ్రామాల్లో ఏర్పాటు చేయడము, సహాయ నిధి చర్యలు అన్నిటినీ కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యం లేకుండా ఇక్కడ జరిగే పరిస్థితిని మనం చూస్తా ఉన్నాము. ప్రజలు కూడా కొంచెం చాలా ధైర్యంగా ఉన్నారు. ఇంత విపత్తును ఎదుర్కొని కూడా వాళ్ళ మొహాల్లో కూడా ఎక్కడా కూడా భయం అనేది కనిపించట్లేదు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎదురుగానే ఇక్కడ ఒక 10 కిలోమీటర్లు ఎదురుగానే కలెక్టరేట్ ఆఫీస్ లో వాళ్ళకి అందుబాటులో ఉండడం ఏ రోజు కూడా ఏనాడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చూసుకుంటే రాష్ట్రమే కాదు దేశ స్థాయిలో కూడా ఇలాంటి ముఖ్యమంత్రి ప్రజలకు అందుబాటులో ఉంటూ, అంటే ఆయన ఇచ్చిన మాట కష్టమైన నష్టమైన ప్రజలతో ఉంటాననే మాటని ఇవాళ ఈ విజయవాడ వరదల రావటము చాలా దురదృష్టమైనప్పటికీ కూడా ఆయన మన కళ్ళెదురుగా అందుబాటులో ఉండేసరికి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక ధైర్యంగా ఉన్నారండి. ఎవ్రీ డే కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యం లేకుండా వాళ్ళకి నిత్యావసర సరుకుల నుంచి, అన్నం నుంచి భోజనాలు కూడా ఇస్తా ఉన్నారు. ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో కొన్ని అపార్ట్మెంట్స్ దగ్గర ఫస్ట్ ఫ్లోర్ కొంతమందిని రిహాబిలిటేట్ చేశారు, ఇంకొంతమంది అక్కడే ఉన్నారు. వాళ్ళకు కూడా దగ్గరికి వెళ్ళి మరీ మనము నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతా ఉంది. అంటే మీరు చూసుకుంటే గతంలో జరిగినటువంటి ఈ ప్రాంతాలలో పెట్టిన చిచ్చు కానీ, ప్రజల్లో పెట్టే చిచ్చుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రజలను పట్టించుకోలేని పరిస్థితిని మనం చూసిన గవర్నమెంట్ నుంచి ఇవాళ జస్ట్ 3 నెలలకే మనకు వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు సైతం నిల్చొని ఇవాళ రాష్ట్రం అంతా కూడా మేము కదిలి రావడం, అంటే మరో ప్రాంతం రాయలసీమ ప్రాంతం నుంచి మేము కూడా ఇక్కడ వచ్చి మా సహాయం అందించే విధంగా కూడా మేమంతా ముందుకు వచ్చాము. అంటే ఒక విపత్తు జరిగితే అంతా కలిసి కట్టుకొని ఈ విపత్తుని మనము ఎదుర్కొనే పరిస్థితిని మనం ఇవాళ చూస్తా ఉన్నాము. కేవలం అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తి వల్ల, ఆయన ఇస్తున్న ఆదేశాలు, ఆయన ఇస్తున్న ధైర్యాన్ని మేమంతా కూడా చూసి మా ప్రాంతాల్లో ఉన్న సమస్యల్ని చూసుకుంటూ ఇతర ప్రాంతాల్లో వచ్చిన ఇట్లాంటి విపత్తుని కూడా ఎదుర్కోవడానికి ఒక తోడుగా మేము కూడా సైన్యం లాగా ముందుకు వచ్చి ప్రజలకి అందుబాటులో ఉండి సహాయం చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ విపత్తు నీళ్ళన్నీ కూడా ఇంకిపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇన్యూమరేషన్ తో సహా శానిటేషన్ ని కూడా ప్రతి ఏరియాలోంచి కూడా విడతల వారీగా చేసుకుంటూ రావడం కూడా మనం చూస్తా ఉన్నాము. ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉన్నారు. ఇంకా ధైర్యంగా ఉండాలని మేమంతా కూడా ఈ సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చాము. ఎక్కడ కూడా నిర్లక్ష్యం లేకుండా, ఎందుకంటే రాత్రి అయితే మళ్ళీ వర్షాలు వచ్చే పరిస్థితిని కూడా ఈ 2-3 రోజులు కనిపిస్తా ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీకు టోల్ ఫ్రీ నంబర్స్ అంటూ ఇవ్వడం జరిగింది. 24/7 మీకు అందుబాటులో ఇక్కడ సహాయ చర్యలతో టీం అంతా కూడా మీ మీ గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా ధైర్యంగా ఉండండి. ఈ విపత్తును అందరం కలిసి కట్టుకొని ఎదుర్కొని మంచి ఉండేలాగా చూసుకుందాం.
మీరు మాకు ఇంత ధైర్య సాహసాలు ధైర్యం చెప్పి.
ఇప్పుడు విజయవాడ రూరల్ మండలంలో అంబాపురం అనే గ్రామంలో వరద నీళ్లు పూర్తిగా పోయిన తర్వాత నష్టపరిహారాన్ని ఒక పక్క జరిగిన నష్టాన్ని అంచనా వేస్తూనే ఇంకో పక్క ప్రతి కుటుంబానికి నిత్యావసర వస్తువుల్ని ఇంటింటికి అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తుల్ని అలాగనే ఐఏఎస్ స్థాయి అధికారుల్ని ప్రభుత్వం నియమించి పర్యవేక్షణ చేస్తుంది. అందరికీ అందే విధంగా చూడటం కోసమే ఈరోజు నేను కూడా ఈ అంబాపురం గ్రామంలో ఉన్నానండి.
Like, subscribe and press the bell icon for new updates.